Hello, welcome to another sales video. My dear friends, చాలామంది తమ బిజినెస్లో సక్సెస్ కావాలని చాలా డబ్బులు పెట్టి మార్కెటింగ్ చేస్తారు, యాడ్స్ పెడతారు, ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను ఇన్ఫ్లుయెన్సర్స్ తోటి అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సరే, ఈ ప్రయత్నాలు చేసే వాళ్ళందరూ కూడా చేసే కామన్ మిస్టేక్స్లో 3 సింపుల్ చిన్న విషయాలు అనిపిస్తాయి, కానీ బిగ్గెస్ట్ చేంజ్ని సేల్స్లో తీసుకొస్తాయి. ఆ మిస్టేక్స్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో చర్చిస్తాను. ఎస్పెషల్లీ మూడో మిస్టేక్లో మీరు చాలామంది రియలైజ్ అవుతారు, నేను గతంలో కొన్ని సేల్స్ మిస్ అవ్వటానికి కారణం ఇదే అని. గమనించండి, వీటిని కొంచెం మార్పులు చేసుకోగలిగితే దాన్ని మీరు ఖచ్చితంగా ఏ విధంగా హ్యాండిల్ చేయాలో ఈజీగా హ్యాండిల్ చేసే అవకాశం ఉంది. సో నా పేరు Chandra, Sales Coach. గత 7,000కు పైగా బిజినెస్ ఓనర్స్ తోటి వర్క్ చేసిన అనుభవంతో ఈ వీడియోలో 3 common marketing and sales mistakes మీరు చేసేవి, వాటిని అవాయిడ్ చేయగలిగినవి ఏంటియో ఈ వీడియోలో తెలుసుకుంటారు. ఎస్పెషల్లీ ఈ 3 మిస్టేక్స్ని మీరు కానీ హ్యాండిల్ చేయగలిగితే మీ సేల్స్లో at least 30 to 40% closing ratio difference వస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, let us work on. Okay, నేను నా వైట్ బోర్డ్ తీసుకొని ఇంకొంచెం డీటెయిల్గా మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. సో my dear friends, ఎక్కువ మంది చేసే మిస్టేక్స్లో నంబర్ 1 మిస్టేక్స్ అదేంటిది అంటే బయ్యింగ్ are burning. Okay, అంటే మీరు కొనండి లేదా బర్న్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మీకు లీడ్స్ వస్తాయి. ఓకే, ఆ లీడ్స్లో ఎన్నైతే లీడ్స్ వచ్చాయో ఆ లీడ్స్లో అయితేనేమో ఈ కేటగిరీలోకి పోతారు, లేదంటేనేమో బర్న్ అయిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు సే ఫర్ ఎగ్జాంపుల్ మీకు 100 లీడ్స్ వచ్చాయనుకుందాం. ఓకే, నేను మీకు చూపిస్తాను డీటెయిల్గా. మీకు 100 లీడ్స్ వచ్చాయి. ఓకే, ఈ 100 లీడ్స్లో ఒక 10 లీడ్స్ తోటి మీరు ఇంటరాక్ట్ అవుతున్నారు. ఈ 10 లీడ్స్లో మీతో డిస్కషన్ అయిపోయిన తర్వాత ఒక 3 లేదా 2 సేల్స్ అయినాయి. ఓకే, ఈ సేల్స్ అయినాయి కదా, ఈ సేల్స్ అయిన లీడ్స్ కాకుండా మిగతా ఎన్ని ఉన్నాయి లీడ్స్ టోటల్గా? 97 ఉన్నాయి. ఈ 97 లీడ్స్ ఏమవుతున్నాయి? ఈ 97 లీడ్స్ బర్న్ అయిపోతున్నాయి. ఓకే, ఈ 97 లీడ్స్ బర్న్ అయిపోతున్నాయి. సో మీరు ఇక్కడ 100 లీడ్స్ పెట్టడం కోసం క్యాష్ పెట్టారు, ఇన్వెస్ట్ చేశారు. ఈ 97 లీడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా బర్న్ అయిపోతున్నాయి, మీరు వీటిని ఉపయోగించుకోవట్లేదు. సో ఇక్కడ మీరు ఏదైతే సేల్స్ చేశారో, ఓకే, ఈ సేల్స్ చేసిన 3 లీడ్స్ ఏవైతే ఉన్నాయో ఈ 3 సేల్స్ వచ్చినాయి, బాగానే ఉంది. ఈ 3 సేల్స్ కాకుండా మిగతా 97 లీడ్స్ మీరు బర్న్ చేస్తున్నారు. ఇది బిగ్గెస్ట్ మిస్టేక్ చాలామంది చేసేది. దీనికి ఏం చేయాలి? దీనికి ఏం చేయాలి అంటే ఒక సింపుల్ కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి. ఏంటిది అంటే, any given point of the time మీ సేల్స్లో మీరున్న సిచ్యువేషన్ అది ఏదైనా కానీ, ఏది ఎనీ ప్రోడక్ట్ జనరల్గా జరిగే సిచ్యువేషన్ ఏంటి అంటే, any given point of the time మీకు వచ్చేసి ఒక 3%, ఓకే, ఈ 3% మీ యొక్క ప్రోడక్ట్ను కొంటారు. ఓకే, ఇది సెల్ చేయటం ఈజీ, వాళ్ళు మీ దగ్గర కొంటారు, మీరు సెల్ చేస్తారు, వాళ్ళు కొంటారు, నో ప్రాబ్లం. ఆ తర్వాత ఒక 7% ఉంటారు. ఈ 7% ఏంటంటే ఓపెన్ టు బై, అంటే కొనటానికి రెడీగా ఉన్నారు ఈ 7%. ఓకే, మీ లీడ్స్లో ఓపెన్ టు బై వాళ్ళని కూడా కమ్యూనికేట్ చేసేలాగా మీ యొక్క మార్కెటింగ్ మెథడ్ ఉండాలి. ఆ తర్వాత ఒక 30% రఫ్గా, ఓకే, వీళ్ళు ఇంట్రెస్టెడ్ బట్ not open, వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, not open to buy. ఇప్పుడే కొనాలి అని కాదు, కొన్నాళ్ళకి చూద్దాం, ఇప్పుడు అర్జెన్సీ ఏం లేదు. ఓకే, ఇంకో 30% వీళ్ళు ఏ కేటగిరీ అంటే not interested, ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు అంటే అర్థం ఏంటి? ఫ్యూచర్లో ఉండదని ఏం రూల్ లేదు. ఓకే, ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు. ఇంకో 30% ఉంటారు. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే మీరు ఫ్రీగా ఇచ్చిన they never buy.
మీరు ఈవెన్ ఫ్రీగా ఇచ్చినా కొనరు. అయితే ఇక్కడ గమనించండి, మీరు చేసే ఈ రెగ్యులర్ ప్రాసెస్లో లీడ్స్కి అంత డబ్బు పెట్టి వచ్చిన వాటిల్లో ఎవరైతే కొంటారో వాళ్ళ వరకు అమ్మేసి మిగతా లీడ్స్ మొత్తం మీరు డిస్కార్డ్ చేసే ఛాన్స్ ఎక్కువ ఉంది. 90% ఆఫ్ the business, 90 కాదు 95% ఆఫ్ the business ఇవే చేస్తారు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా సేల్స్ సైకిల్ చాలా తక్కువ ఉంది కాబట్టి ఎస్పెషల్లీ B2Cలో వేగంగా అయితేనేమో కొంటారు, లేకపోతే పక్కకు పెట్టేస్తారు. This is how people do. So ఇది ఏమైతే ఉంటుందో ఈ కొనే వాళ్ళ పర్సంటేజ్ 3% ఉంటుంది అనేది మీకు తెలుసు కాబట్టి వాళ్ళు కొంటారు, అయిపోయింది అక్కడికి. మీరు ఏం చేసినా బేసిక్ మార్కెటింగ్ ఏదైతే చేస్తారో దాంట్లోంచి మీకు అక్కడి నుంచి అవుట్కమ్ వచ్చింది, రిజల్ట్స్ వచ్చినాయి, బాగానే ఉంది. కానీ మీరు ఆ 97%లో 30% మీరు ఏం చేసినా కొనరు. వీళ్ళ గురించి వదిలేద్దాం, వీళ్ళ గురించి వదిలేద్దాం. ఇక ఉన్నది ఎవరు అంటే మీకు 67% ఉన్నారు. ఈ 67%ని ఆప్టిమైజ్ చేసే విధంగా మీ మార్కెటింగ్ ఉండాలి అనేది ఫస్ట్ థింగ్. సో బయ్యింగ్ లేదా బర్నింగ్ ఫస్ట్ కేటగిరీలో ఉన్న 3%, లాస్ట్ కేటగిరీలో ఉండే 30% కాదు అనుకుంటే మిగతా వాళ్ళని కూడా మీరు బయ్యింగ్ బర్నింగ్ లాగానే చూడటం మానేయాలి. అది ఫస్ట్ మార్కెటింగ్ మిస్టేక్. ఒకవేళ మీరు చేస్తే మీరు రెగ్యులర్గా మీ యొక్క అనేక రకాల ఎఫర్ట్స్ పెట్టి మార్కెటింగ్, అడ్వర్టైజ్మెంటు, తర్వాత ఆన్లైన్, డిజిటల్ మార్కెటింగ్ ఇవన్నీ చేస్తూ ఎఫర్ట్ పెట్టి చాలా రకాలుగా మీరు చేసేదాన్ని మీరు మిస్యూజ్ చేసుకోకూడదు అనుకుంటే చేయాల్సిన పని ఏంటంటే 67% ఎవరైతే ఉన్నారో వీళ్ళని నర్చరింగ్ చేసే ఒక మార్కెటింగ్ ఎసెట్స్, మార్కెటింగ్ నర్చరింగ్ ప్రాసెస్ని, లీడ్ నర్చరింగ్ ప్రాసెస్ని మీరు బిల్డ్ చేయాలి. వీళ్ళ అవసరాలకు దగ్గర ఓపెన్ టు బై ఉన్న వాళ్ళకి ఇంకా ఏం చెప్తే వాళ్ళు కొంటారు. 30% ఇంట్రెస్ట్ ఉంది కానీ ఇప్పుడే కాదు అంటే అర్జెన్సీ క్రియేట్ చేయటం కోసము స్పెషల్గా మీరు ఏం చేయగలరు, ఎందుకు ఇప్పుడు కొంటేనే అర్జెంటు, తర్వాత ఇంట్రెస్ట్ లేదు అనే వాళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడం కోసం ఏం చేయాలి అనేది మీరు ఫోకస్ చేయగలగాలి. ఓకే, ఇది నెంబర్ 1, బయ్యింగ్ ఆర్ బర్నింగ్ అనే మిస్టేక్ని మీరు చేయొద్దు. నెంబర్ 2, సేల్స్ స్టెప్స్ తెలియకపోవటం. ఇది మార్కెటింగ్లో చేసే పెద్ద తప్పు. ఆ తర్వాత సేల్స్లో చేసే తప్పు ఏంటి అంటే అసలు స్టెప్స్ మీ యొక్క సేల్స్ సైకిల్ కంప్లీట్ స్ట్రేంజరు మీ కస్టమర్ అవ్వాలి అంటే ఓకే, ఒక లీడ్ పెయిడ్ కస్టమర్ అయ్యారు, కస్టమర్ అయ్యి పేమెంట్ ఇచ్చిన తర్వాతనే కస్టమర్ అయినట్టు. ఈ మధ్యలో ఏమేం జరుగుతుంది, లీడ్ ఎంక్వైరీ చేస్తారు, ఎంక్వైరీస్ నుంచి మీరు క్వాలిఫై చేస్తారు. క్వాలిఫై చేసిన వాళ్ళతోటి మీరు ప్రజెంటేషన్ చేస్తారు. వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటో తెలుసుకొని ప్రజెంటేషన్ చేస్తారు. ఈ ప్రజెంటేషన్ చేసిన వాళ్ళతోటి వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా, అబ్జెక్షన్స్ ఉన్నా హ్యాండిల్ చేస్తారు. ఆ తర్వాత క్లోజింగ్ చేస్తారు. ఇట్లా మీది షాపా, షోరూమా, సర్వీస్ బిజినెస్, ఆన్లైన్ బిజినెస్, ఆఫ్లైన్ బిజినెస్ అనే దాన్ని బట్టి మీకంటూ ఒక స్పెసిఫిక్ ప్రాసెస్ ఉంటుంది. ఆ స్టెప్స్ ఏంటియో మీకే తెలియకపోతే, మీరు మీ లీడ్స్ అన్నింటితోటి ఒక జర్నీని చేపించి కస్టమర్ లాగా బిల్డ్ చేయటంలో, ఒక కస్టమర్ లాగా, పెయిడ్ కస్టమర్ లాగా, డబ్బులు ఇచ్చే పెయిడ్ కస్టమర్ లాగా అవ్వటంలో మీకు ఏమేమి మార్గాలు ఉన్నాయో అవన్నీ మీరు ఉపయోగించుకోలేరు. తర్వాత ఈ ఈచ్ స్టెప్లో మీరు ఎక్కడెక్కడ ఇంప్రూవ్ కావాలి అనేది మీరు మెజర్ చేయరు. మెజర్ చేయకపోవటం వలన ప్రతిసారి మీరు లీడ్స్ని జనరేట్ చేస్తారు. ప్రతిసారి సేమ్ స్టెప్స్ మీకు రిజల్ట్ ఇచ్చినా రాకపోయినా, క్లోజింగ్ రేషియో తక్కువ ఉన్నా, తర్వాత ఎఫెక్టివ్నెస్ ఎక్కడుంది ఏంటి అనేది తెలుసుకోలేరు. తర్వాత క్లోజింగ్ అనేది ప్రాపర్గా కాదు, మీరు అనుకున్న ఫైనాన్షియల్ గోల్ అచీవ్ చేయలేరు. తర్వాత ఈ లీడ్ సోర్సుల యొక్క ఎఫెక్టివ్నెస్ ఏంటిది, ఏ లీడ్ సోర్సు ఎఫెక్టివ్గా వస్తుంది, ఆన్లైన్ ఆఫ్లైన్లలో ఏది బాగుంది, ఆఫ్లైన్ బాగుందా, ఆన్లైన్ బాగుందా, రిఫరల్స్ చేస్తే బాగుందా, ఇక్కడ పర్సంటేజు క్లోజింగ్ పర్సంటేజు బెటర్గా ఎక్కడుంది, ఎక్కువ రిజల్ట్స్ ఎక్కడ వస్తున్నాయి, తర్వాత ఎక్కువ అమౌంట్ ఏ రిఫరల్స్ వాళ్ళు పెట్టగలుగుతున్నారు, ఈ క్లారిటీ మీకు ఉండదు. సో ప్రాసెస్ స్టెప్స్ ఈచ్ స్టెప్ని ఆప్టిమైజ్ చేయటం మీకు తెలియాలి. ఇది ఇలా తెలియకపోవటం అనేది రెండో మిస్టేక్. సో మీ దాంట్లో ఉన్న స్టెప్స్ ఏంటి, మీ కాంపిటేటర్స్ కంటే మీరు బెటర్గా ఇంప్రూవ్ అవ్వాలి అంటే ఏ స్టెప్లో మీరు ఇంప్రూవ్ కావాలి అనేది మీరు ఆలోచించుకోండి. ఇలాంటి ఇంకొంచెం డీటెయిల్గా తెలియాలి అంటే నేను నిర్వహించే ఆఫ్లైన్ సేల్స్ ఛాంపియన్ ప్రోగ్రాంలో మీ యొక్క marketing mistakes, sales steps, each స్టెప్లో ఎలా ఇంప్రూవ్ కావాలి అంటే ప్రస్తుతం చేస్తున్న విధానం ఏంటి, మీ కాంపిటీటర్స్ చేస్తున్న విధానం ఏంటి, దీన్ని ఇంకొంచెం వేగంగా తక్కువ స్టెప్స్లో ఎక్కువ ఎఫెక్టివ్ లీడ్ జనరేషను, తర్వాత సేల్స్ ప్రాసెస్ ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళటం ఎలా అనే దాని మీద నేను డీటెయిల్డ్గా మీతోటి పర్సనల్గా డిస్కస్ చేస్తాను. ఇంకా డీటెయిల్స్ కావాలంటే 8977 844 855కి కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా అనదర్ మిస్టేక్, ఎక్కువ మంది చేసే అనదర్ మిస్టేక్ ఏంటి అంటే, ఎవరైతే ఉన్నారో కస్టమర్సు వాళ్ళు ఒక 1000 మంది ఉంటే డేటా వీళ్ళందరికీ డైరెక్ట్గా సేల్స్ చెయ్యాలని చూడటం.
అందరిలో 1000 మందిలో ఎవరు క్వాలిఫైడో ఒక 200 300 క్వాలిఫైడ్ ఉంటే వాళ్ళని క్వాలిఫై ఎలా చేయాలి అనేది తెలియకపోవటం, అందరికీ చేయాలని చూడటం ద్వారా ఒక జనరిక్ మెసేజ్ మీరు ఇస్తారు. మీ ఫీల్డ్లో ఉండే 95% ఆఫ్ the people ఇచ్చే జనరిక్ మెసేజ్ మీరు కూడా ఇవ్వటం ద్వారా ఈ సేల్స్ కూడా చాలా కష్టమైపోద్ది. ఎందుకంటే మీరు బై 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 అని బెగ్ చేసినట్టుగా ఉంటుంది. ఈ రెగ్యులర్ నాయిస్ ఏదైతే ఉంటుందో, రెగ్యులర్ నాయిస్ అనేది ఎదుటి వాళ్ళకి కామన్ సేల్సీ ఫోర్స్ సిచ్యువేషన్ని క్రియేట్ చేస్తుంది. కన్వర్జేషను మిమ్మల్ని జనరిక్గా చూస్తారు, మీరు ఎక్స్పర్ట్ లాగా ఉండరు. మీరు ఎప్పుడైతే క్వాలిఫై చేయలేదో అప్పుడు అందరికీ అమ్మటానికి ట్రై చేసినప్పుడు మీ మెసేజ్ మొత్తం కూడా చాలా స్ట్రాంగ్గా వెళ్ళదు. దానితో పాటు అందరు చేసిన పని నువ్వే చేస్తున్నావు కదా అని చెప్పి ఎప్పుడైతే మీరు జనరిక్గా ఉన్నారో, అందరికీ ట్రై చేశారో, ఎప్పుడైతే క్వాలిఫై చేయలేదో అప్పుడు వాళ్ళు మిమ్మల్ని ప్రైస్ బార్గెనింగ్ చేస్తారు. అందరిచ్చిందే నువ్వు ఇస్తున్నావు, నువ్వు నాకు రేటు ఎంత తగ్గిస్తావు అని అడుగుతారు. ఇది బిగ్గెస్ట్ మిస్టేక్. ఈ మిస్టేక్ని మీరు చెయ్యొద్దు. సో ఈ మిస్టేక్ చేయకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? క్వాలిఫై చేయాలి. క్వాలిఫై చేయాలంటే ఏం చేయాలి? నా టార్గెట్ గ్రూప్ ఎవరు, ఆ టార్గెట్ గ్రూపు ఎంత అమౌంట్ పెట్టే వాళ్ళైతే ఉపయోగము, ఏ అవసరాలు ఉన్నోళ్ళు అయితే ఉపయోగము, ఎప్పటి లోపల నిర్ణయాలు తీసుకునే వాళ్ళు అయితే ఉపయోగము అనేది మీకు తెలియాలి. సో బడ్జెట్, వీళ్ళే డెసిషన్ మేకరా కాదా, వీళ్ళకున్న అవసరాలు ఏంటి, ఎంత టైం లైన్లో తీసుకుంటారు, budget, authority, need, time line, ఇవన్నీ వాళ్ళకు ఉన్నాయా లేదా అని అడిగి వాళ్ళకి ఇవన్నీ ఉన్న వాళ్ళతోటి టైం స్పెండ్ చేయాలి. ఇవన్నీ ఉండని వాళ్ళని వాళ్ళకి సెపరేట్ నర్చరింగ్ సీక్వెన్స్ మెసేజ్లు ఇవ్వాలి. ఇవన్నీ ఉన్నాయా లేవా అని చూసి క్వాలిఫై చేస్తే మీరు రాంగ్ కస్టమర్స్ తోటి టైం స్పెండ్ చేయరు. ఈ రాంగ్ కస్టమర్స్ తోటి టైం స్పెండ్ చేయకపోవటం వలన మీరు రైట్ కస్టమర్స్ తోటి, అంటే మీకు సూటబుల్ అయ్యే కస్టమర్స్ తోటి టైంని స్పెండ్ చేస్తారని అర్థం. ఆ కొద్ది మందితోటి 700 పక్కకు పోయినా వచ్చిన 300 తోటి క్వాలిటీగా మీరు మీ యొక్క సేల్స్ కన్వర్జేషన్ చేస్తారు. వాళ్ళ అవసరాలు తీసుకొని వాళ్ళకి తగ్గట్టుగా సపోర్టు ఇవ్వగలుగుతారు. ఎప్పుడైతే మీరు ఈ క్వాలిఫికేషన్ ప్రాపర్గా చేశారో అప్పుడు మీకు అబ్జెక్షన్స్ తక్కువ వస్తాయి. కేవలం మీతో కలిసి పనిచేయటానికి ఇంకా ఎన్ని రకాల ఆప్షన్స్ ఉన్నాయి, ఏమేం పనులు ఉన్నాయి, ఇవి మాత్రమే చెప్తారు. ఇలాంటి జెన్యున్ నంబర్ 1 బయ్యింగ్ బర్నింగ్ అని, నంబర్ 2 మీ యొక్క సేల్స్లో ఉండే 67 people percentage of the people మీరు లీడ్ జనరేట్ చేసి డబ్బులు వేస్ట్ చేయటం కాకుండా వాళ్ళకి కావాల్సిన మెసేజ్లు ఇవ్వాలని, ఆ తర్వాత ముఖ్యమైన అంశము సేల్స్ ప్రాసెస్ స్టెప్స్ ఏంటియో తెలుసుకొని ఈచ్ స్టెప్ని ఇంప్రూవ్ చేయాలి అని, నంబర్ 3 మీ యొక్క వచ్చిన లీడ్స్లో క్వాలిఫై చేసే విధానంకి బడ్జెట్ అథారిటీ నీడ్ టైంలో అనే బేసిక్ క్వాలిఫికేషన్ మెథడ్ మీ యొక్క ఇండస్ట్రీ, మీ ప్రోడక్ట్, మీ సర్వీస్కి తగ్గట్టుగా ఇంకా అవసరమైన అబ్జెక్షన్స్లో ఉండే క్వశ్చన్స్ను కూడా ముందుగానే పెట్టి మీరు ప్రాపర్గా క్వాలిఫై చేయటము, ఈ ఎలిమెంట్స్ని మీరు నేర్చుకొని ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా 30 to 40% మీ యొక్క సేల్స్ మార్పులు వస్తాయి. వీటి మీద ఇంకా డీటెయిల్డ్గా ప్రాక్టికల్గా నాతో పర్సనల్గా డిస్కస్ చేయాలి అంటే మేము నిర్వహించే సేల్స్ చాంపియన్ ఈ యొక్క ఆఫ్లైన్ ఆన్లైన్ ప్రోగ్రామ్స్కి అటెండ్ అవ్వండి. త్వరలో నిర్ణయించబోయే ఆఫ్లైన్ ప్రోగ్రామ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి అని అనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఓకే, సో ఇప్పుడు మీరు ఈ యొక్క 3 తప్పుల్ని, మిస్టేక్స్ని ఆపి ప్రాపర్గా మిమ్మల్ని మీరు మీ సేల్స్లో ప్రజెంట్ చేసుకొని మీ మార్కెటింగ్లో సరైన క్వాలిటీ లీడ్స్ని వచ్చేలాగా చేసుకొని సేల్స్ని చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా డీటెయిల్స్ కావాలి అన్నా, ఒకవేళ ఆఫ్లైన్ ప్రోగ్రామ్ అటెండ్ అవ్వాలి అన్నా 8977 844 855కి కాంటాక్ట్ చేయండి. త్వరలో మేము నిర్వహించే ఆదివారం నిర్వహించే ప్రోగ్రామ్కి మీరు అటెండ్ అవ్వచ్చు. హైదరాబాద్లో జరుగుతుంది. I wish you all the best. See you soon. Have a great day. Selling is easy if you know how. అమ్మటం చాలా సులభం ఎలాగో తెలిస్తే. Have a great day.